Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి నా ప్రియులైనటువంటి దేవుని పిల్లలందరికీ యేసుక్రీస్తు ప్రభు నామంలో నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక చిన్న లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త పదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం నుండి కొన్ని వచనాలు ఈరోజు మనం ధ్యానం చేసుకుందాం. లూకా సువార్త పదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం నుండి. ఒకప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడు లేచి, బోధకుడా, నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చేయవలెనని ఆయనను శోధించు అడిగాను. అందుకైన, ధర్మశాస్త్రమందు ఏమి వ్రాయబడి ఉన్నదని నీవేమి చదువుచున్నావని అతనిని అడగగా, అతడు, నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ పూర్ణ శక్తితోనూ పూర్ణ వివేకముతోనూ ప్రేమింపవలెనని, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపవలెనని వ్రాయబడి ఉన్నదని చెప్పెను. అందుకైన, నీవు సరిగా ఉత్తరమిచ్చితివి, అలాగు చేయుము, అప్పుడు జీవించెదవు అని అతనితో చెప్పెను. అయితే తాను నీతిమంతుడైనట్టు కనపరుచుకొన గోరి అతడు, అవును గాని నా పొరుగువాడెవడని యేసును అడిగాను. చూడండి ప్రియులారా, ఇక్కడ ఒక ధర్మశాస్త్రోపదేశకుడు వచ్చి యేసు ప్రభు వారిని ఒక మాట అడుగుతున్నాడు. బోధకుడా, నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చేయవలెను? ప్రియులారా, ఈ మాట జాగ్రత్తగా ఆలకించాలి. ఎవరు అడుగుతున్నారు? సామాన్య వ్యక్తి అడుగుతున్నాడంటే ఒక అర్థం ఉంది. దేవుని యొక్క వాక్యం గురించి ఒక అవగాహన అవగాహన లేనటువంటి వాడు వచ్చి, నేనేమి చేయాలయ్యా, పరలోక రాజ్యానికి హక్కుదారుని అవ్వాలంటే నేనేం చేయాలి అని అడుగుతున్నాడంటే దానికి ఒక అర్థం ఉంది. కానీ దేవుడు ఇస్రాయేల్ ప్రజలకు ఇచ్చినటువంటి ధర్మశాస్త్రాన్ని క్షుణ్ణంగా ఎరిగినటువంటి వాడు, దేవుని ప్రజలకు ధర్మశాస్త్రాన్ని బోధిస్తున్నటువంటి వాడు, ధర్మశాస్త్రంలో ఏం రాయబడిందో సరిగా అన్నీ తెలిసినటువంటి వ్యక్తి యేసు ప్రభు దగ్గరికి వచ్చి, నేను నిత్య జీవమునకు వారసునగుటకు నేనేమి చేయాలి అని అడుగుతున్నాడు.
ప్రియులారా, ఈ మాటను బట్టి అర్థమవుతున్నటువంటి విషయం ఏంటంటే, ఇతను బోధించడం అయితే బోధిస్తున్నాడు, కానీ దానిలో ఉన్నటువంటి లోతైనటువంటి సారాన్ని మాత్రము ఇతను గ్రహించలేకపోతున్నాడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ స్పష్టంగా మనకు అర్థమవుతుంది. వాస్తవానికి ఇక్కడ యేసు ప్రభుని శోధించడానికి ఈ మాట అడుగుతున్నట్లుగా వ్రాయబడింది. వాస్తవమే, యేసు ప్రభుని శోధించాలి అనేటువంటి ఒక తాత్పర్యంతో అడుగుతున్నాడు. కానీ సరైనటువంటి ధర్మశాస్త్రం గురించినటువంటి సరైనటువంటి అవగాహన లేక ఇతను అడుగుతున్నాడు. యేసు ప్రభువారు దానికి ప్రతిగా ఒక మాట అడుగుతున్నాడు. ధర్మశాస్త్రం ముందు ఏం రాయబడి ఉంది అని చెప్పినప్పుడు అతడు చెప్తున్నాడు, ధర్మశాస్త్రం ముందు నీ దేవుడిని యెహోవాను నీ పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ వివేకముతో నీ ప్రభువుని ప్రేమింపవలెననేటువంటి మాట రాయబడి ఉంది. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమింపబడేటువంటి మాట రాయబడి ఉంది అని చెప్పి యేసు ప్రభుతో చెప్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు సరిగా ఉత్తరం ఇచ్చితివి కాబట్టి నువ్వు పోయి నీవు చెప్పినట్లుగా చేయమని చెప్పేసి యేసు ప్రభు చెప్తున్నాడు. యేసు ప్రభుని అంతటితో వదిలిపెట్టలేదు ఇతను. ఏం చేస్తున్నాడో తెలుసా? ఇంకా ఆయన్ని కొంచెం శోధనలో చిక్కులో ఇరికించుకోవాలని చెప్పేసి నా పొరుగువాడెవడు అని అడుగుతున్నాడు. నా పొరుగువాడంటే నా స్నేహితుడా, లేకపోతే నా పొరుగువాడంటే నా ఇరుగు పొరుగునున్నటువంటి వాడా, నా పొరుగువాడంటే ఎవడైనా నాకు సహాయం చేసినటువంటి వాడా, నా పొరుగువాడంటే ఎవడైనా నాకు అప్పించిన వాడా, నా పొరుగువాడంటే ఎవడైనా నాకు ఇబ్బందుల్లో పరామర్శించినటువంటి వాడా అన్నట్లుగా యేసు ప్రభుని అడుగుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాట అడుగుతున్నటువంటి అనుభవాన్ని మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే ఈ పొరుగువాడెవడు అనేటువంటి విషయాన్ని యేసు ప్రభు వారు చక్కగా వివరణాత్మకంగా యేసు ప్రభు వారు చెప్తున్నారు. ఏమిటి అదంటే, ఒక మనుష్యుడు యెరూషలేమును విడిచి యెరికోకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను అనేటువంటి మాట చూస్తున్నాం. ఇక్కడ పొరుగువాడెవడు అనేటువంటి విషయాన్ని యేసు ప్రభువారు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. యెరూషలేమును విడిచి యెరికోకు దిగి వెళుచున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, యెరూషలేము అంటే దేవుని యొక్క సంఘము, లేకపోతే దేవుని యొక్క ఇల్లు, దేవుని మందిరం. యెరికో అంటే అట్టడుగునున్నటువంటి దిగువ స్థానం, అంటే పడిపోయేటువంటి స్థానం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యెరికో అంటే ఒక రకంగా చెప్పాలంటే వేశ్యల సమూహము, దొంగల సమూహము, లోకస్తులు ఉండేటువంటి అనుభవము అనేటువంటి ఒక విషయం కూడా మనం చెప్పొచ్చు. అందుకే చూడండి, యెరికో ప్రాకారం మీద రాహాబు ఒక వేశ్యగా బ్రతుకుతూ వస్తుంది. యెరికో ప్రాకారం మీద వ్యభిచారం చేస్తున్నటువంటి ఒక గుంపు యెరికో ప్రాకారం మీద గృహాలు కట్టుకొని జీవిస్తూ వస్తున్నారు. దానికి అర్థమే పడిపోయేటువంటి అనుభవము అనేటువంటి అర్థం ఇస్తుంది యెరికో. అందుకని యెరికో ప్రదేశానికి దిగి వెళ్ళిపోతున్నాడట. అంటే వాడు పడిపోయేటువంటి అనుభవంలోకి వెళ్ళిపోతున్నాడు. ఆ పడిపోయేటువంటి అనుభవంలో ఉన్నాడు గనక ఇతను ఏం చేస్తున్నాడంటే మొదటగా అపవాది దోచుకుంటున్నాడు, దొంగల చేతిలో చిక్కుతున్నాడు. దొంగల చేతిలో చిక్కినటువంటి వాడై ఏం చేస్తున్నాడు? సమస్తము దోచుకోబడి, కొట్టబడి, గాయాలతో మూలుగులతో నిట్టూర్పులు విడుస్తూ ఎవరి యొక్క సహాయమునకు నోచుకోలేక దిక్కు తోచనటువంటి పరిస్థితుల్లో దిక్కుమాలినటువంటి బ్రతుకు బ్రతుకుతున్నాడు. ప్రియులారా, ఈ రోజున మన జీవితాల్లో అనేక మంది ఆధ్యాత్మికంగా పురికొల్పబడినటువంటి వారే ఒకానొక దినాన ఆధ్యాత్మికంగా బలపరచబడినటువంటి వారై, ఆధ్యాత్మికంగా ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఎదిగినటువంటి వారై ఉన్నారు. అటువంటి అనుభవాలు ఉండి ఈ దినాన అపవాది ఉచ్చులో పడిపోయి నిస్సహాయులుగా, నిరాశ్రయులుగా, ఎవరికి చెప్పుకోలేని ఒక దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో తమ బ్రతుకులను వెళ్ళదీస్తున్నటువంటి వారు ఎందరో ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ కోవలోనికి వస్తారు. ఏ కోవలోనికి అంటే యెరూషలేము నుంచి యెరికోకు దిగిపోయినటువంటి కోవలోకే. ప్రియులారా, యెరూషలేము నుండి యెరికోలోకి దిగిపోయేటువంటి ఆ యొక్క బ్రతుకు దుర్భేద్యమైనటువంటి బ్రతుకు, దుర్భేద్యమైనటువంటి బ్రతుకు. ఆ దుర్భేద్యమైనటువంటి బ్రతుకుని ఎందుకు బ్రతకాలి ఈ దినాన? నీవు ఏ స్థితిలో పిలువబడి ఉన్నావో ఆ స్థితిలో నిలకడగా ఉండి దేవుని సన్నిధిని అనుభవించడం నేర్చుకో. నీవు ఏ స్థితిలో పిలువబడ్డావో ఆ స్థితిలో స్థిరమైనటువంటి అనుభవంలో ఉండడం నేర్చుకో. ఎందుకు యెరికోకు వెళ్ళిపోవాలి? ఎందుకు ఈ లోకంలోనికి పడిపోవాలి మరలా? ఎందుకు ఈ లోకంలోనికి వెళ్ళిపోయినటువంటి ఆలోచనలు వస్తున్నాయి? ప్రియ దేవుని బిడ్డలారా, ప్రస్తుత దినాలలో మనం చూస్తుంటే అంధకార సంబంధమైనటువంటి శక్తుల ప్రభావం ఎక్కువైపోయి, శరీరానుసారమైనటువంటి ఆలోచనలు ఎక్కువైపోయి, దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో విశ్వాసాలు అనబడుతున్నటువంటి వారు ఎందరో లోకానుసారమైనటువంటి జీవితంలోకి వెనుకబడినటువంటి పాపపు అనుభవంలోనికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితులు ఎందరి జీవితాలు ఏలుబడి చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం.
వాళ్ళందరినీ ఉద్దేశించి యేసు ప్రభు ఈ మాట తెలియజేస్తున్నాడు. యెరూషలేము అనేటువంటి ఉన్నతమైనటువంటి స్థితిలో నుంచి యెరికో అనేటువంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితిలోకి దిగిపోయేటువంటి అనుభవంలోనికి దేవుని పిల్లలు అనబడుతున్నటువంటి వారు పడిపోయేటువంటి అనుభవాలకు నడిపించబడుతున్నారు. నా ప్రియులారా, ఈ దినము నీవు ఒకవేళ ఆ స్థితిలో ఉన్నావేమో, యెరూషలేములో అనేటువంటి ఒక ఉన్నతమైన స్థితిలో నుంచి యెరికో అనేటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి స్థితిలోనికి నీవు పడిపోయేటువంటి దేవుని పిల్లలుగా ఉన్నావేమో, దొంగల చేతిలో చిక్కి మనుషులందరి చేత కొట్టబడి, నీ వస్త్రముల చేత దోచుకోబడి, నీ వస్త్రములు దోచుకొనబడి, ఏ వస్త్రాలు అంటే యెరూషలేములో రక్షణ అంటున్న వస్త్రం ఇవ్వబడినప్పుడు ఆ రక్షణ అటువంటి వస్త్రము దోచుకోబడి, యెరూషలేములో స్తుతి వస్త్రం ఇవ్వబడినప్పుడు ఇవ్వబడినప్పుడు ఆ స్తుతి వస్త్రము కూడా దోచుకోబడి, యెరూషలేములో ఉల్లాస వస్త్రం ఇవ్వబడినప్పుడు ఆ ఉల్లాస వస్త్రం కూడా అపవాది దోచుకొని నిన్ను మూలుగుల చేత మూలుగుల చేత మూలుగుల చేత కొర ప్రాణముతో ఇక దేవుణ్ణి స్తుతించడానికి కూడా చేతగానిటువంటి దిక్కుమాలిన బ్రతుకు బ్రతుకుతున్నావేమో. కాబట్టి ఆ పరిస్థితిని జీవితం నిలబడి చేస్తున్నామో ఒకసారి నీవు ఆలోచన చేసుకో. ప్రియ దేవుని బిడ్డలారా, ఇటువంటి పరిస్థితుల్లో కొట్టబడి మూలకబడుతున్నటువంటి ఆ వ్యక్తినట మొదట ఒక యాజకుడు చూసుకుంటూ వెళ్తున్నాడంట. యాజకుడు అంటే దేవుని మందిరంలో పరిచర్య చేస్తున్నటువంటి వాడు. కానీ వాని కనికరము లేదు. కనికరము లేక దూరంగా వెళ్ళిపోతున్నాడట. ప్రియులారా, మరి అదే సమయంలో మరొకడు వచ్చాడు, లేవీయుడు. లేవీయుడు కూడా చూస్తున్నాడు కానీ పొరపాటును పట్టించుకోవడం లేదు, ఏమీ చేయడం లేదు. అట్ the same time మరొక వ్యక్తి వస్తున్నాడు. ఎవరు అతను అంటే సమరయుడు. ప్రియదేవుని బిడ్డలారా, ఆ సమరయుడు ఎవరు అంటే అన్యుడు, దేవుని ఎరగనటువంటి వాడు, దేవుని యొక్క క్రియలు తెలియనటువంటి వాడు. ఆ సమరయుడు వచ్చి ఈ కొట్టబడినటువంటి వ్యక్తిని లేపి గాయాలు కట్టి నూనె పూసి వస్త్రమిచ్చి పూటకొళ్ళ వాని ఇంటి దగ్గర తీసుకొని వెళ్ళి వానికి పూటపడి, ప్రియదేవుని బిడ్డలారా, అటువంటి అనుభవాల్లో అతన్ని ఎదిగింప చేస్తూ తిరిగి మరలా అతని గాయాలు కట్టబడి అతడు బాగుపడేంత వరకు పూటకున్నవాడు పూటకోళ్ళ వాని ఇంటి దగ్గర ఉంచి తను స్వస్థపరచబడేంతగా నిలబెట్టినటువంటి వాడు ఈ యొక్క సమరయుడు. అప్పుడు యేసు ప్రభు అడుగుతున్నాడు ఈ విషయాలని చెప్పి, వీరిలో మంచివారెవడు, పొరుగువాడెవడు వీరికి అని చెప్పేసి అతను అడిగినప్పుడు అతను అంటున్నాడు, సమరయుడే ప్రభు అని. అయితే నీవు కూడా ఆ సమరయునిలాగా ఉండమని చెప్పేసి యేసు ప్రభు తన యొక్క వాక్య భాగం ద్వారా తెలియజేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ విషయాన్ని గమనించినప్పుడు నీవు కూడా వెళ్ళి అలాగ చేయమని అతనితో చెప్పాను.
ఇరవై ఏడవ వచనం, అందుకు యేసు నీవు వెళ్ళి అలాగ చేయమని అతనితో చెప్పెను. ఇప్పుడు ఈ యొక్క ధర్మశాస్త్రపుడి ధర్మశాస్త్రోపదేశకుడు ఏం చేయాలి? యేసు ప్రభు చెప్పినట్టుగా వెళ్ళి ఎక్కడెక్కడైతే దారిలో గాయాల చేత బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారో, ఇబ్బందుల చేత బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారో, సమస్యల చేత నలిగిపోతున్నటువంటి వాళ్ళు ఉన్నారో, ఒకవేళ విశ్వాసాలు పడిపోయినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ పురికొల్పి లేపి ఒక నిజమైనటువంటి మంచి స్నేహితునిగా, ఒక మంచి పొరుగువానిగా, నిజమైన స్నేహితునిగా తన యొక్క సాక్ష్యాన్ని కనపరుచుకోవాలి ఈ యొక్క స్నేహితుడు సమరయుడు, ధర్మశాస్త్రోపదేశకుడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఈ విషయాన్ని కనుక ఆలోచన చేసినప్పుడు ప్రస్తుత దినాలలో సేవకులుగానే ఉంటున్నాం, కానీ పొరుగువాని బాధలు మనం పట్టించుకోలేనటువంటి దౌర్భాగ్యమైన స్థితిలో ఉంటున్నాం. మనం యాజకులుగానే ఉంటున్నాం, యాజకులుగా ఉంటున్నాం, కానీ సేవే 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 మంచిదే కాదంటలేదు. కానీ అదే సమయంలో రోడ్డు మీదనో వీధులలోనో దిక్కుమాలిన బ్రతుకు బ్రతుకున్నటువంటి వాళ్ళని ఆదరించడం కూడా ఒక ఘనమైనటువంటి సేవే. అందుకని అపోస్తులైన పౌలు అంటాడు, పెదవరాండ్రను, దిక్కులేనటువంటి వారిని, అనాథ పిల్లల్ని, తల్లిదండ్రులు లేనటువంటి వారిని చేరదీతే నిజమైనటువంటి భక్తి అంటున్నాడు. వాస్తవానికి ఈరోజు మనం నిజమైనటువంటి భక్తి అంటే ఏదంటే మనం అనుకుంటుంటాం, బైబిల్ పట్టుకొని పది మందిని ఆదర్శించి పలు రకాలుగా అనేక విధాలుగా సేవ చేస్తుంటాం, అనేక ఆత్మలు సంపాదించడం సేవని మనం అనుకుంటాం. వాస్తవమే, సేవే కాదండి నాన్నను. కానీ దేవుని యొక్క వాక్యం తెలియజేస్తున్న అంశం ఏమిటంటే, ఈ దినాన మన జీవితాల్లో అది ఎంత ప్రాముఖ్యమైందో అట్ the same time అనేక మందిని ఆదర్శించడం, ఆదరించడం, అనేక మందిని ఓదార్చడం, పెదవరాళ్లను, దిక్కులేటువంటి వారిను, అనాథ పిల్లలను చేరదీయడం, అది కూడా ఒక ఘనమైనటువంటి సేవే, నిజమైనటువంటి భక్తి అని అపోస్తలుడైన పౌలు గారు తెలియజేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి సేవ కూడా ఈరోజు మనకు అవసరమైంది. ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నారా, వెళ్ళి వాళ్ళని పరామర్శించాలి. ఎవరైనా దిక్కులేనటువంటి వారు ఉన్నారా, నీ చేతనైనంత సహాయం వారికి చేయి. ఎవరైనా అనాథలుగా ఉన్నారా, వాళ్ళని ఆదరించు, చేతనైన సహాయం చేయి, వారిని బలపరచు. అదే నిజమైనటువంటి భక్తి అనేటువంటి విశ్వాసం నీ జీవితంలో కలిగేంత వరకు నీ జీవితాన్ని దేవుని కొరకు పానార్పణముగా అనేకులను ఆదరించి ఓదార్చినట్లుగా నీ జీవితాన్ని నడిపించు. అదొక ఘనమైనటువంటి సేవ. రే దేవుని బిడ్డలారా, ఈ రోజున భారతదేశానికి క్రైస్తవ్యం వచ్చిందంటే ఏదో మనం అనుకుంటాం బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చారు, బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చారు, బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చారు. ప్రియ దేవుని బిడ్డలారా, బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చింది ఐదు పైసల భాగం అయితే, మదర్ తెరిసా ఫౌండేషన్ ద్వారా అనేక మందిని ఆదరించి, కుష్టి వ్యాధులను ఓదార్చి, అనేక మందిని ఆసుపత్రులు కట్టి, అనేక మందిని ఓదార్చి, అనేక మందిని ఆధ్యాత్మికంగా శరీరానుసారంగా వాళ్ళ రోగాలని నయం చేయడానికి అనేక మందిని దగ్గర చేర్చుకొని తీసుకొని వచ్చినటువంటి ఒక గొప్ప మాతృత్వం కలిగినటువంటి సహోదరి మదర్ తెరిసా.
ఆ మదర్ తెరిసా యొక్క జీవితం ఈ రోజున క్రైస్తవ్య దేశానికి ఒక క్రైస్తవ్యంగా భారతదేశానికి ఒక ఆదర్శప్రాయం. అందుకని ఈ రోజున మనం మదర్ తెరిసా డే అని ఎందుకు జరుపుకుంటున్నామంటే ఆమె చేసిన ఒక మంచి ప్రాణత్యాగమైనటువంటి ఆ యొక్క కుష్టి వ్యాధిగ్రస్తులను దగ్గరకు తీసుకొని, వ్యాధిగ్రస్తులను దగ్గరకు తీసుకొని వాళ్ళకి ఎన్నో అనాథాశ్రమాలు కల్పించి, వాళ్ళని విధవరాలైనటువంటి వారిని ఆదరించి, ఆ దిక్కులేనటువంటి పిల్లల్ని ఆదరించి, ఎన్నో ఫౌండేషన్లు నిర్మించి, ఎన్నో కార్యాలయాలు ప్రారంభించి ఎంతోమందిని ఓదార్చింది. దేవుని బిడ్డలారా, ఎనలేనిటువంటి గొప్ప సేవ చేసిన ఒక మాతృమూర్తి మదర్ తెరిసా. అటువంటి అడుగుజాడల్లో మనం నడిపించబడుతూ, మన పొరుగు వారిని మనం ప్రేమిస్తూ, నిజమైన భక్తిని మనం చాటుకుంటూ మన జీవితాన్ని ముందుకు కొనసాగించుకుందాం. ఏదో మనం నాలుగు మాటలు చెప్పి నాలుగు రాళ్ళు వెనకేసుకోవడం క్రైస్తవ్యం కాదు, దేవుని సేవ కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, నీకు చేతనైనంత వరకు ఒకవేళ నీ దగ్గర దిక్కులేటువంటి పిల్లలు ఉన్నారా, అనాథులు ఉన్నారా, వారికి చేతనైనంత కాడికి సహాయం చేద్దాం. పది మందిని ఆదరిద్దాం, పది మందిని ఓదారుద్దాం, మన బ్రతుకుల్లో విశ్వాసాన్ని కనపడదాం. ఇదే నిజమైన భక్తి అనేటువంటి విషయం మనం తెలుసుకొని దానిని బట్టి క్రీస్తు సంతోషించేటట్లుగా, దానిని బట్టి పరలోకంలో నీ పేరు సౌభాగ్యంతో నింపబడి రాయబడేటట్లుగా దేవుని నా మహిమార్థమై వాడబడదాం. ఆ కృపను, ఆ భాగ్యాన్ని దేవుడు నీకు నాకు మనకు దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడా, కృపగల దేవా, నీకు వందనాలు ప్రభు. ఆయన ధర్మశాస్త్రోపదేశకుడు వచ్చి ఏ విధముగా ఈ దినం తండ్రి మరి ఉదయకాలమున తన ద్వారా మా తండ్రి మీరు మాతో మాట్లాడుతున్నారు, ఆ మాటలన్నింటిని బట్టి స్తోత్రాలు. ధర్మశాస్త్రోపదేశకుడే కానీ నిత్య జీవానికి వెళ్తాడనేటువంటి నిశ్చయత తనకు లేక తండ్రి తను మాట్లాడుతున్న మాటలు మీరు మాకు తెలియజేశారు. తండ్రి మా పొరుగువాడు ఎవడో అనేటువంటి విషయాన్ని మీరు మాకు తెలియజేశారు. యెరూషలేము నుండి యెరికోకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కినటువంటి తనను గురించి మీరు మాకు తెలియజేసి, అయ్యా తన గాయాలు కట్టి తనను తండ్రి పూటకులు వాని ఇంటి దగ్గర చేర్చినటువంటి వాడే నిజమైన పొరుగువాడని తెలియజేసి ఆ పొరుగువాని ద్వారా ఒక గొప్ప గుణపాఠాన్ని మాకు నేర్పించారు. ఆ గుణపాఠాన్ని మేము నేర్చుకొని మాకు చేతనైన కాడికి మేము ఇరుగు పొరుగు వారికి సహాయం చేసినటువంటి ఆ గొప్ప వాత్సల్యత మాకు చూపెట్టమని కోరుతున్నాం. విధవరాళ్లను, దిక్కులేనటువంటి వారిని, అనాథ పిల్లలను, తల్లిదండ్రులు లేనటువంటి వారిని, వారి యొక్క ఇబ్బందులను పరామర్శించడే నిజమైన భక్తి అని పౌలు భక్తుని ద్వారా మీరు మాకు తెలియజేసిన రీతిగా మేము కూడా మా యొక్క ఇబ్బందులలో తండ్రి మరి ఇరుగు పొరుగు వారిలో తండ్రి ప్రోత్సహించి వారి యొక్క యథార్థమైనటువంటి భక్తి జీవితాన్ని కాపాడి నాయన వారి యొక్క ఇబ్బందుల్లో వారిని పరామర్శించినటువంటి ఒక అనుభవాలు మేము నడిపించబట్టుకు సహాయం దయచేయమని కోరుతున్నాం. ఈ దినమంతా మీ కృపా కాపుదల మాకు తోడించి మమ్మల్ని నడిపించమని, మహిమ ఘనత ప్రభావాలు పొందుకునమని మీ ఘనమైన కృపల హస్తానికి ఈ సమయాన్ని అప్పగిస్తూ యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ఈ దినం ఈ యొక్క వాక్యాన్ని విన్నటువంటి మీరు మరి అనేకులకు షేర్ చేయండి, తద్వారా మా పరిచయం ప్రోత్సహించండి. మరి మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఫోన్ నెంబర్లకి మీ ప్రార్థన అవసరాలు పంపగలరని ప్రేమతో హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. సెలవు తీసుకుందాం.